మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక హెల్త్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. అదేనండి, బెండకాయ చింతకాయ పులుసు పెడుతున్నాను. ఎలా అంటే చింతకాయ బెండకాయల్ని చింతకాయల్ని కొంచెం సాల్ట్ వేసుకుని నానబెట్టాలి. ఇంచుమించు ఒక రెండు మూడు గంటలైనా నానబెట్టుకోవాలి. బాగా తోమి తోమి కడుక్కోవాలి. చింతకాయల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది సీజన్ వారీగా మాత్రమే దొరుకుతాయి కాబట్టి ఎక్కువ వాడుకోవడానికి ట్రై చేయాలి. అలాగే నేను ఒక ఉల్లిపాయ తీసుకుని దాన్ని బాగా తురుముకున్నాను అనమాట గ్రేవీ కోసం. అలాగే చింతకాయల్ని కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టుకోవాలి. తర్వాత బాణలు పెట్టుకుని నేను ఆవ నూనె వాడతాను. పులుసు కూరకి ఆవ నూనె చాలా బాగుంటుంది. అందులో చింతకాయ పులుసుకి ఆవ నూనె చాలా టేస్ట్ అనిపిస్తుంది, హెల్తీ కూడా. అలాగే ఉల్లిపాయల్ని తురిమిన ఉల్లిపాయల్ని కూడా వేసి ఒక పచ్చిమిరపకాయ వేసి బాగా వేయించుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత వచ్చి అల్లం పేస్ట్ వేసాను నేను, కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని తర్వాత ఇందులోనే పసుపు, ఉప్పు, కారం అవన్నీ కూడా ఇందులో మన ఉల్లిపాయల్లో వేసి బాగా వేయించేసుకోవాలి. బాగా వేయించుకున్నాక అందులో కాస్త బెండకాయలు మనం కట్ చేసుకున్నాం కదా, బెండకాయల్ని కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని బాగా కూడా వేయించుకున్న తర్వాత అందులో వాటర్ వేసి కాసేపు బాగా మూత పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి బెండకాయ ముక్కల్ని. బెండకాయలు తినడం వల్ల ఏంటంటే మోకాళ్ళ గుజ్జు బాగా పడుతుంది. ఇంకా చింతకాయలు ఉడికిపోయి బాగా స్మాష్ చేసుకోవాలి. చేసుకుని బాగా పిసికేసుకోవాలన్నమాట. ఎందుకంటే అందులో చింతపండు గుజ్జు మనకి రావాలి కదా. గుజ్జుని ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలి, లేదంటే వెళ్ళకుండా మనం వడబోసేసుకోవాలి, తుక్కంతా తీసేసుకోవాలన్నమాట. మొత్తం ఇదంతా వేస్తే కూర బాగోదు కాబట్టి కాస్త పులుసు తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వడబోసుకుంటే మనకి అది రాకుండా ఉంటుంది. ఇంకా కూర అయితే ఉడికిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది కూర. పులుపు చింతకాయ పులుపు వేస్తాం కాబట్టి చాలా రుచిగా అనిపిస్తుంది. ఉడికిపోయాక అందులో మనం పులుసు తీసుకున్నాం కదా, చింతపండు గుజ్జు వేసుకోవాలి. అది అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇది కర్రీ అయితే రెడీ అయిపోయింది. Tasty tasty curry.